చాలా పురాతనమైనది. కొన్ని వందల సంవత్సరాల నుంచి వాళ్ళైతే పూజలు అయితే అందించడం జరుగుతుంది. చూస్తున్నారు కదా, మనం అక్కడి నుంచే అయితే ఇక్కడికి రావడం అయితే జరిగింది. చూడొచ్చు, కింద చాలా అంటే చాలా ఎత్తులో ఉంది ఇది. ఒక శ్వేతమాలలు ఉంటే ఏంటని చూస్తే ఇక్కడ మాత్రం దీని గుట్ట కింద మొత్తం నీళ్ళు ఉన్నాయి. మీరు చూస్తున్నారుగా, గుట్ట కింద మొత్తం నీళ్ళు అయితే కనిపిస్తున్నాయా? చూడొచ్చు, ఇలా ఉంది. ఇక్కడ నీటి సదుపాయం అయితే ఉంది. ముందట మాత్రం తేనె తిట్టలు ఉన్నాయి. కొద్దిగా రిస్కీ కానీ జాగ్రత్తగా వెళ్తున్నాం. చూడొచ్చు. వీడియో మాత్రం లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా రిస్కీ కాబట్టి. అక్కడ చూడొచ్చు, నీటి సదుపాయం అయితే ఉంది. అటువైపు పెద్ద తేనె తిట్టే, ఇటువైపు చిన్న తేనెటీగలు అయితే ఉన్నాయి. మనం తొందరగా అయితే పైకి వెళ్ళే ప్రయత్నం అయితే చేస్తున్నాం. చూస్తున్నారుగా, ఇటువైపు కూడా చూడొచ్చు. ఇటువైపు చూస్తే లాస్ట్ మాత్రం మీరు చూసినట్టయితే పొడుగులో ఉంది. చూడొచ్చు, లాస్ట్ చూడొచ్చు, పొడుగులో ఉంది. మళ్ళీ కామన్గా ఇంకోటి ఏంటి తెలుసా, ఇక్కడ భూమికి మొత్తం ఇట్లా రంధ్రం అయితే పడుతుంది అన్ని చోట్ల. Hi friends, welcome to my channel Ali Vihari. ఇవాళ మనం వచ్చేసి maharashtra రాష్ట్రంలోని అహ్మద్నగర్లో ఉన్నటువంటి భైరవ్గఢ్ని చూడబోతున్నాం. ఆ గుహ ఎలా ఉంటుంది ఏంటి అనేది కొద్దిగా ముందెళ్ళిన తర్వాత చూద్దాం. చాలా పురాతనమైన గుహ ఎలా ఉంటుందో పైకి వెళ్ళాక చూద్దాం పదండి. ఎవరైనా కొత్తగా వచ్చే వాళ్ళు కన్ఫ్యూజ్ కాకుండా మనకి ఇక్కడ చెక్కతో చేసిన దారి ఆరో మార్క్స్ కనిపిస్తున్నాయి చూడండి, ఇలా స్ట్రైట్ వెళ్ళాలి. ఇప్పుడు మనం అక్కడికి వెళ్దాం. ఓకేనా ఫ్రెండ్స్, అక్కడికి వెళ్దాం పదండి. ఆ ఆరో మార్క్ ఫాలో అయ్యి ఈ ఊరు నుంచి వస్తుంటే ఇక్కడ చిన్న ఇల్లులు కనిపిస్తాయి. ఎంట్రన్స్ ఉన్నాయి. అక్కడ మనం కూర్చునే చోటు రౌండ్గా చూసారు కదా ఆరో మార్కు, అటు స్ట్రేట్ కాకుండా ఇటువైపు రావన్నట. అలా వస్తుంటే ఈ ఇంటి పక్క నుంచి ఇలా స్ట్రేట్గా వస్తే ఇక్కడ ఆరో మార్క్ కనిపిస్తుందా. ఇలా మనం పైకి వెళ్ళాలి భైరవ్గఢ్కి. ఇప్పుడు మనం పైకి వెళ్ళి చూద్దాం పదండి. అయితే వెళ్ళే దారిలో ఇక్కడ బండకైతే మీరు బాణం గుర్తు చూడొచ్చు. చూస్తున్నారుగా, అది వచ్చేసి ఇటువైపు చూపిస్తుంది. ఇక్కడ ఒక కాలభైరవం ఉంది, అయితే ఇక్కడ విగ్రహం ఉంది చూడొచ్చు ఇక్కడ ఎలా ఉందో. ఇది చూసినాక పైకి వెళ్దాం. ఫస్ట్ అయితే ఇక్కడ చూడొచ్చు ఎంట్రన్స్లో ఇక్కడ గ్రామస్తులు అయితే ఇక్కడే మొక్కుతారు. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ వీళ్ళని చూసారుగా. ఇప్పుడు మనం ఒరిజినల్ గుహకి వెళ్దాం పైకి. సాయంత్రం అవుతుంది కాబట్టి త్వరగా పైకి వెళ్దాం పదండి.
ఉన్నాడు మరకలు
దారి వచ్చేసి ఇలాగే ఉంటుంది చూడొచ్చు, సన్నగా, ఎక్కడ కూడా మిస్ చేయకండి. ఇట్లా ఆరో మార్క్స్ అయితే ఉంటాయి పైకి. చూస్తున్నారు కదా, పూర్తిగా సన్నటి దారిలో అయితే వెళ్తున్నాం మనం. డౌట్ అనిపించినప్పుడల్లా గ్రామస్తులు ఇక్కడ కనిపిస్తారు, వాళ్ళని అడగచ్చు, ఆవులు మేకలు మేపుతూ, లేదంటే ఇట్లా ఆరో మార్క్స్ ఫాలో అవుతూ పైకి వెళ్ళాలి. చూస్తున్నారు కదా, ఇలా మనం పైకి అయితే వెళ్ళాలి. వెళ్దాం పదండి పైకి. మీరు చూస్తున్నట్టయితే గుట్ట పైన ఇట్లా ఇల్లులు ఉంటాయి, వాళ్ళని అడగచ్చు దారి. ఎందుకంటే మనం వచ్చే దారి కన్ఫ్యూజింగ్ ఉంటుంది. ఇప్పుడు అటువైపు ఒక దారి వెళ్తుంది, కానీ మనం వెళ్ళాల్సిన దారి వచ్చేసి ఇటువైపు నుంచి ఇలా వెళ్ళాలి. ఇలా వెళ్ళి అటు నుంచి మీదికి వెళ్ళాలి భైరవగడికి. ఇప్పుడు మనం అటువైపు వెళ్దాం పదండి. చూడొచ్చు, ఇంత దట్టమైన అడవిలో మీన్ తప్ప ఎవ్వరం లేదు. చూస్తున్నారుగా, మొత్తం కోతులే ఉన్నాయి, కొండెంగలు. ఇప్పుడు మనం పైకి వెళ్తున్నాం. దారి చూడొచ్చు ఎంత చీకటిగా ఉందో, మరి ఎంత సైలెన్స్గా ఉందో. అంటే ఇటు ఎవ్వరు రారు, గ్రామస్తులు పూజ టైంలో తప్పితే ఎప్పుడు రారు వాళ్ళు కూడా. మీరు చూడొచ్చు ఎలా ఉందో. దారులు మాత్రం ఈజీగా కన్ఫ్యూజ్ అవుతారు, ఎందుకంటే అన్ని దారులు ఒక తీరే. అది చూస్తే నడిచినట్టు ఒక దారి అనిపిస్తుంది, పోయే కొద్దీ 2-3 అట్లే కనిపిస్తాయి. కన్ఫ్యూజ్ కాకుండా అడిగి తెలుసుకుని వెళ్ళండి, లేదంటే చాలా డిఫికల్ట్ అవుతుంది. ఓకేనా? ఇప్పుడు మనం ఇలా ముందుకెళ్దాం. చూడండి దారి అయితే ఎలా ఉందో. ఇక్కడికే మనకు లేట్ అయిందంటే అందులో సాయంత్రం. చూస్తున్నారుగా, ఇప్పుడు మన గుట్ట పైకి వెళ్ళాలి ఆ గుహ దగ్గరికి. ఇక్కడైతే ఆరో మార్క్ కనిపించింది, అంటే మనం రైట్ దారిలోనే ఉన్నాం. చూసారుగా? ఓకేనా? బండలు అయితే కింద గమనించుకుంటూ వెళ్ళాలి, అవే మిమ్మల్ని అంత ఎంతో సేఫ్గా పైకి తీసుకెళ్తాయి. చూస్తున్నారుగా, ఇక్కడ నుంచి అయితే దాదాపు మెట్లు అయితే స్టార్ట్ అయినట్టుంది దాదాపు. ఇప్పుడు ఈ మెట్ల పై నుంచి మీదకి వెళ్దాం. చూడవచ్చు, వర్షాలకు విరిగిపడిన చెట్లు, అక్కడ విరగబోతున్న చెట్లు.
ఇప్పుడైతే గుహ దగ్గరికి అయితే చేరుకుంటున్నాం. పైకి వెళ్ళాక ఎలా ఉందో చూపిస్తాం. ఆరో మార్క్ అవుతుంది చూస్తున్నారుగా, ముందుకెళ్దాం పదండి. ఆ ఆరో మార్కును ఫాలో అవుతూ రావాలి. బండలను గమనిస్తూ వస్తే మాత్రం తొందరగా రాగలుగుతారు. ఓకేనా? ఇప్పుడు మనం పైకి వెళ్తున్నాం, వెళ్దాం పదండి. చూస్తున్నారుగా, ఇప్పుడు మనమైతే పైకి వెళ్ళాలి, పైకి వెళ్దాం. చూసారుగా, ఓకే. ఆరో మార్క్స్ అయితే కంపల్సరీ ఫాలో కావాలి. మీదికి ఆరో మార్క్ ఉంది చూడండి గ్రీన్ కలర్లో. ఇప్పుడు మనం అటు మీదికి వెళ్ళాలి. ఓకేనా? చూడవచ్చు, ఇక్కడ కూడా చెట్టుకి అవతల వైపు ఒక దారి ఉంటుంది, ఇవతల వైపు ఒక దారి. ఇవతల వైపు ఫస్ట్ వచ్చే దారి మనం రావాలి. కొద్దిగా మీదికి వస్తే మాత్రం ఈ ఆరో మార్క్ ఉంటుంది. చూడొచ్చు, ఇప్పుడు మనం మీదికి వెళ్తున్నాం. అయితే ఇది ఆదివాసీల ప్రాంతం కాబట్టి చుట్టూ చెట్లు, అటు చూడవచ్చు చెట్లు ఎలా ఉన్నాయో. కిందికి మొత్తం కొండలు, సొరికలు మొత్తం అవే ఉంటాయి. ఇలా మనకు ఒకటి మంచి అంశం ఏంటంటే కరెంట్ లైన్ అయితే పైకి నుంచి తీసుకెళ్లారు లైటింగ్కి. ఆ ఒక్కటైతే సూపర్ అని చెప్పచ్చు. లైటింగ్ ఫెసిలిటీ అయితే ఇక్కడ ఉంది కాబట్టి నైట్ అయినా కూడా. ఇప్పుడు మనం ఈవినింగ్ వచ్చాం, గట్లా సాయంత్రం వచ్చిన వాళ్ళకి ఏ ఇబ్బంది లేకుండా. ఇక్కడ నుంచి చూస్తే కిందికి కనిపిస్తుంది మనం ఎంత దూరం నుంచి వచ్చాము చూడవచ్చు. మనం అక్కడి నుంచి వచ్చాము, అక్కడి నుంచి వచ్చాము చూడవచ్చు. పైకి వెళ్ళాలి ఇంకా. చూస్తున్నారుగా, పైన అయితే ఇనుపై స్టెప్స్ వెల్డింగ్ చేశారు. ఇంత దూరం వచ్చి చేశారంటే గ్రేడే. మరి మళ్ళీ కరెంట్ ఫెసిలిటీ కూడా పైన చూడవచ్చు, బల్బులు ఉన్నాయి. ఓకేనా? ఇక్కడ సాయంత్రం అవుతుంది కాబట్టి జంతువుల సంచారం ఎక్కువగా ఉంటుందట. అందుకే తొందరగా మనం వీడియో అయితే కంప్లీట్ చేసి వెళ్ళే ప్రయత్నం అయితే చేద్దాం. పైకి వెళ్దాం పదండి. ఓకేనా? ఇప్పుడు మనం పైకి వెళ్తున్నాం. పైకి వెళ్ళడానికి వీళ్ళు ఇక్కడ చూడొచ్చు మీరు, కొండ మీద ఎక్కారు మెట్ల మాదిరిగా. ఇలా ఇలా మనం మెట్ల మీదకి వెళ్ళి పైకి వెళ్ళాలి. ఇక్కడ నుంచి అయితే వినుప మెట్లు స్టార్ట్ అవుతున్నాయి చూడొచ్చు.
ఇక్కడ మనకు కొద్దిగా కంఫర్ట్ ఉంటుంది, ఎందుకంటే పట్టుకున్నందుకు వీలుగా ఉంది కాబట్టి. ఇప్పుడు మనం పైకి అయితే వెళ్తున్నాం. చూస్తే ఇది వెళ్ళడానికి ఒకటి, రావడానికి ఒకటి. ఇక్కడ నుంచి అయితే కామన్, కానీ ఇక్కడ మాత్రం రావడానికి వెళ్ళడానికి. ఇక్కడ నుంచి అయితే కామన్గా కిందికి వెళ్ళేటట్టు. మనం అటువైపు వెళ్ళాలి వేరే దారిలో. అయితే ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ ఒక సోరిక మాటలు ఉంటే ఏంటని చూస్తే ఇక్కడ మాత్రం దీని గుట్ట కింద మొత్తం నీళ్ళు ఉన్నాయి. మీరు చూస్తున్నారుగా, గుట్ట కింద మొత్తం నీళ్ళు అయితే కనిపిస్తున్నాయా? చూడొచ్చు ఎలా ఉందో. ఇక్కడ నీటి సదుపాయం అయితే ఉంది, చూడొచ్చు. ఇది మనక వాళ్ళ మరి ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ జంతు సంచారం కూడా ఉంటుంది కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండాలి. మళ్ళీ మనం వచ్చింది ఈవినింగ్ టైం, ఇంకాస్త జాగ్రత్తగా ఉండాలి. మెట్లయితే పైకి వెళ్తున్నాయి, పైన చూడొచ్చు మీరు. మెట్లు చూస్తున్నారా, పైకి వెళ్తున్నాయి. అటువైపు చూడొచ్చు, చాలా పెద్ద తేనె చెట్టు అవుతుంది, చాలా అంటే చాలా పెద్దది. మనం ఇక్కడ నుంచి మీదికి వెళ్తున్నాం. ఇక్కడ కూడా చిన్న గుహ మాదిరిగా ఉంది, అది కూడా చూపిస్తా. ముందట మాత్రం తేనె తెట్టలు ఉన్నాయి, కొద్దిగా రిస్కీ కానీ జాగ్రత్తగా వెళ్తున్నాం. చూడొచ్చు. వీడియో మాత్రం లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, చాలా రిస్కీ కాబట్టి. అక్కడ చూడొచ్చు నీటి సదుపాయం అయితే ఉంది. అటువైపు పెద్ద తేనె తెట్టే, ఇటువైపు చిన్న తేనెటీగలు అయితే ఉన్నాయి. మనం తొందరగా అయితే పైకి వెళ్ళే ప్రయత్నం అయితే చేస్తున్నాం. చూడొచ్చు ఎలా ఉందో. మనం నిచ్చెన మీద నిచ్చెనలు ఎక్కుతూనే ఉన్నాం. ఇప్పుడు మళ్ళీ పైకి ఇంకొక నిచ్చెన అయితే ఎక్కుతున్నాం. చూడొచ్చు, కింద మాత్రం తేనె తీగలు విపరీతంగా ఉన్నాయి. చూడొచ్చు. రిస్క్ అని భయపడే వాళ్ళైతే రానవసరం లేదు. చూడొచ్చు, పైకి వెళ్ళి ఏముందో చూపిస్తాం. ఇప్పుడు పైకి కాలభైరవం దగ్గరికి అయితే చేరుకోవడం అయితే జరిగింది. చూస్తున్నారుగా, భైరవగడికి అయితే చేరుకోవడం జరిగింది. సారీ, కాలభైరవుడు అన్న, భైరవగడికి అయితే చేరుకోవడం జరిగింది. చూడొచ్చు ఎలా ఉందో bhairavgad. ఇది చాలా అంటే చాలా పురాతనమైనది. చూడొచ్చు, చాలా వరకు గోండు తెగలు, ట్రైబల్ పీపుల్ చాలా మంది అయితే ఇక్కడికి వస్తూ ఉంటారు. భైరవగఢ్కి అయితే రావడం జరిగింది. చూడొచ్చు, మీరు చూస్తున్నారు కదా. ఇక్కడ ఉత్సవం కూడా చాలా గ్రాండ్గా జరుగుతుంది. ఈ మధ్య టూరిజం కింద మొత్తం చూడొచ్చు, చుట్టూ డెవలప్ అయితే చేస్తున్నారు, లైటింగ్ ఫెసిలిటీ అవన్నీ. చుట్టూ చూడొచ్చు నీటి కొలను ఎలా ఉందో చూస్తున్నారు కదా. మనం అటువైపు కూడా ఒకసారి వెళ్ళి చూద్దాం పదండి. చూడొచ్చు, ఈ ప్రదేశం చూస్తే ఇక్కడ కొబ్బరికాయలు అనేది అక్కడ కొట్టడం జరుగుతుంది. చూడొచ్చు. మనం అవతల వైపు ఏముందో ఒకసారి చూద్దాం, అటువైపు కూడా వెళ్ళి చూడొచ్చు. ఇక్కడ కూడా వారు పూజలు అనేటివి చేయడం జరుగుతుంది. చూడొచ్చు, ఇది చాలా పురాతనమైనది. కొన్ని వందల సంవత్సరాల నుంచి వాళ్ళైతే పూజలు అయితే అందించడం జరుగుతుంది. చూస్తున్నారు కదా, చూడొచ్చు. ఇదే ఆ ప్రదేశం. ఇక్కడ నుంచి చూడొచ్చు మనం ఎంత ఎత్తుకొచ్చామో ఒకసారి చూపిస్తాం. మనం అక్కడి నుంచే అయితే ఇక్కడికి రావడం అయితే జరిగింది. చూడొచ్చు, కింద చాలా అంటే చాలా ఎత్తులో ఉంది ఇది. చూసారు కదా. అయితే మీకు ఇంకొకటి చూపించడం మర్చిపోయా. ఇక్కడికి వస్తే మీరు చూస్తే bhairavgad దగ్గర మీరు కరెక్ట్గా గమనిస్తే ఇక్కడ చూడొచ్చు, రెండు కళ్ళు అయితే ఉన్నాయి చూడొచ్చు. ఇక్కడ వీరు మొక్కిన అయితే ఇక్కడ పెడుతున్నారు చూడొచ్చు. చుట్టూ ఇలా వీళ్ళు ఇట్లా పెట్టడం అయితే జరుగుతుంది. నాలుగు వైపులా ఇలా చుట్టూ, ఇటువైపు అవతల వైపు మళ్ళీ అవతల వైపు ఇలా అయితే పెట్టడం అయితే జరుగుతుంది. చుట్టూ ఉంటాయి చూసారు కదా. అదే మీకు ఒకసారి చూపిద్దామని చెప్పేసి తీసుకురావడం జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్. అలాగే మీరు ఇటు చుట్టూ చూస్తే ఇది ఉంది చూడండి రాడు, దీనికి
ఫెన్సింగ్ ఫెన్సింగ్.
ఫెన్సింగ్ ఉంది చూడండి. దీనికి ఇదే స్ట్రేట్గా వస్తే మీకు కనిపిస్తుంది. ఇక్కడ దాదాపు మీకు 5 పురాతన బాయిలు అయితే కనిపిస్తాయి. చెరువులు అంటారు కదా, నీళ్లు ఆగేటి, అవైతే 5 ఉన్నాయి చూపిస్తా. ఒక వరుసలో 3, రెండో వరుసలో 2 ఉన్నాయి చూపిస్తా. ఇప్పుడు మీరు చూడవచ్చు. ప్రజెంట్ అయితే వాడకంలో లేనట్టుంది. చూస్తున్నారుగా. ఇటువైపు కూడా చూడవచ్చు. ఇటువైపు చూస్తే లాస్ట్ మాత్రం మీరు చూసినట్టయితే పొడుగులో ఉంది చూడొచ్చు. లాస్ట్ చూడొచ్చు, పొడుగులో ఉంది.
మళ్ళీ కామన్గా ఇంకోటి ఏంటి తెలుసా, ఇక్కడ భూమికి మొత్తం ఇట్లా రంధ్రం అయితే పడుతుంది అన్ని చోట్ల, ఇలాగే ఉన్నాయి ఇక్కడ అంతటా. చూస్తున్నారుగా, ఇటువైపు అయితే చూడొచ్చు ఎలా ఉందో. చూసారుగా ఎలా ఉందో. ఇది కూడా పురాతన ఆచారం వీళ్ళకు, కొన్ని వందల వేల సంవత్సరాల నుంచి వస్తుంది కాబట్టి. ఇంకా ఏమన్నా ఉంటే చూపించే ప్రయత్నం అయితే చేస్తా, చూడొచ్చు.
ఛానల్ మేము కూడా వచ్చినాం.
చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి bhairavgad అనేది వీడియో అయితే చూపించా. సాయంత్రం అయినా కూడా మీకు చూపించాలన్న ఉద్దేశంతో ఇంతవరకు రిస్క్ చేసి మరీ తేనె తిట్టలున్నా కూడా చూపించడం జరిగింది. ఇది వచ్చేసి bhairavgad చరిత్ర చూడొచ్చు. చాలా కొన్ని వందల వేల సంవత్సరాల నుంచి ఇక్కడ నివసించే గోండు తెగ వాళ్ళు పూజించే దేవుడు వచ్చేసి భైరవుడు.
పూజించే దేవుడు భైరవుడు దేవుడు.
bhairavgad మొత్తం చూపించాను కదా, ఎలా ఉందో వీడియో. నచ్చితే కనుక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఒక్కసారి చుట్టూ చూడండి కొండ,
అటు నుంచి మొత్తం అటు.
చాలా రహస్యమైన గుహలు కూడా ఉన్నాయి ఇక్కడ. కానీ మనకు సాయంత్రం అవుతుంది, జంతువుల సంచారం కూడా ఉంది కాబట్టి మనకు టైం లేదు, లేకపోతే చూపించే ప్రయత్నం అయితే చేసేవాడిని. ఒకవేళ కనుక వీలైతే ఎప్పుడైనా నెక్స్ట్ టైం అయినా కూడా మేము చూపించే ప్రయత్నం అయితే చేస్తా. ఒకవేళ కనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మళ్ళీ ఒకసారి మర్చిపోకండి. గంటను గనగన కొట్టండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకేనా? మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకు ఎప్పటికప్పుడే వస్తూనే ఉంటా. మీ Ali Vihari. Keep watching.